ఒక్కొక్కరి కటింగ్ ఒక్కోలా ఉంటుందండి. చంక లూజ్ అనేది మనము తీసుకుంటాం కదా, చంక లూజ్ అనేది ఒక్కొక్కరు ఒక్కో విధంగా కట్ చేసుకుంటారు. నేను చెప్పే విధంగా కట్ చేసుకున్నారనుకోండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా కొండ గుర్తులతో అండి, కొండ గుర్తు అంటే చాలా ఈజీగా నేర్చుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి మనము ఏం చేయాలంటే ఫస్ట్ వచ్చేసి మనము ఆ మెజర్మెంట్ బ్లౌజ్లో కానీ మనం కొలతలు తీసుకున్న దాంట్లో కానీ చంక లూజ్ అనేది ఎంత వచ్చింది అని చెప్పేసి ముందుగా చూసుకుంటాం కదా. ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు వచ్చేసి నేను అందాజుగా చెప్తున్నానండి. ఇక్కడ నేను గీసుకున్నాను కదా లైనింగ్ పార్ట్ మీద, ఆ లైనింగ్ పార్ట్కి వచ్చేసి మెజర్మెంట్ బ్లౌజ్కి వచ్చేసి నాకు ఎయిట్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది వచ్చిందనమాట. ఆ ఎయిట్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది నాకు కరెక్ట్గా సరిపోయిందండి. నేను వచ్చేసి ఇక్కడ ఎయిట్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఎలా తీసుకున్నాను అంటే, మనం మెజర్మెంట్ బ్లౌజ్లో నుంచి చంక లూజ్ అనేది కరెక్ట్గా తీసుకుంటాం. కరెక్ట్గా తీసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము కర్రు గీసుకున్నాం అనుకోండి, అది మనకి కరెక్ట్గా రాదనమాట. ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది నైన్ ఇంచెస్ అయినా వస్తుంది, లేకపోతే ఎయిట్ ఇంచెస్ అయినా వస్తుంది, అలాగ తగ్గిపోయినట్టుగా వస్తుంది అనమాట. కరెక్ట్గా రావాలి అంటే ఫస్ట్ వచ్చేసి నేను స్ట్రైట్గా ఒక లైన్ గీసుకొని ఉన్నాను కదా, ఇప్పుడు ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది వచ్చింది. ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్లో నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది మనము తగ్గించుకొని ఒక స్ట్రైట్ లైన్ అనేది గీసుకోవాలి. చూడండి, మనం డౌన్ అనేది త్రీ అండ్ హాఫ్ ఇంచ్ అనేది డౌన్ పెట్టుకుంటాం కదా, ఆ డౌన్ దగ్గరకు వచ్చేసి మనము ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్లో నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది తీసుకొని మనము స్ట్రైట్లు అనేది గీసుకుంటే అప్పుడు మనకి చంక లూజ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు నేను అందాజుగా చెప్తానండి. ఇప్పుడు వచ్చేసి అందాజుగా వచ్చేసి నైన్ ఇంచెస్ చంక లూజ్ అనేది వచ్చింది అనుకోండి, దాంట్లో నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది తీసేసుకుంటే eight and seven and half అలా వస్తుందన్నమాట. ఇప్పుడు టెన్ ఇంచెస్ వచ్చినప్పుడు దాంట్లో నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీస్తే మనకి ఎయిట్ అండ్ హాఫ్ వస్తుంది. అలా అన్నమాట. మనము ఎంత వచ్చిందో దాంట్లో నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకొని ఒక స్ట్రైట్ లైన్ గీసుకుంటే మనకి చంక లూజ్ అనేది కరెక్ట్గా వస్తుందండి. ఇంకొక స్టెప్ కూడా ఉంది, అది వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching. Bye.